నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో పౌరసత్వం పొందాలంటే చాలా ఇబ్బందితో కూడుకున్న పని, చాలా కష్టతరమైన పని. కువైట్ ప్రభుత్వం సులభంగా అయితే తమ యొక్క దేశ పౌరసత్వం ఇవ్వదు. అలాగే 2003వ సంవత్సరంలో ఇద్దరు ప్రవాసులు మనం చూసుకుంటే ఒక కువైటీకి 30,000 దినారులు లంచం ఇచ్చైతే వాళ్ళైతే కువైట్ పౌరసత్వాన్ని కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసిన తర్వాత వాళ్ళు కువైట్లోని మున్సిపాలిటీ శాఖలో ఇప్పటికి కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ఇటీవల కువైట్ దేశం, కువైట్ ప్రభుత్వం చేపట్టిన తనిఖీలలో వాళ్ళ యొక్క పౌరసత్వం నకిలీ అని తేలింది. అలాగే వాళ్ళ ఇద్దరు ప్రవాసులకు సంబంధించిన తండ్రి కువైట్ దేశం వెలుపల ఉన్నాడని చెప్పేసి వీళ్ళు 2003వ సంవత్సరంలో చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఒక కువైటీకి 30,000 దినార్లు, ఒక్కొక్కరికి 15,000 దినార్లు లంచం ఇచ్చేసి కువైట్ పౌరసత్వం పొందారని చెప్పేసి, ఇది నకిలీ పౌరసత్వం అని చెప్పేసి ఆ యొక్క ఇద్దరు ప్రవాసుల యొక్క వివరాలు తనిఖీ చేయగా వాళ్ళు సిరియన్ ప్రవాసులని చెప్పేసి. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఇద్దరే కాక మూడవ సోదరుడు కూడా ఇలాగే పౌరసత్వం పొందారని చెప్పేసి అతన్ని కువైట్ దేశం నుంచి బహిష్కరించగా వీరిని అరెస్టు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. అలాగే వీళ్ళు బెయిల్ కోసం అప్లై చేసుకోగా కువైట్ కోర్టు తిరస్కరించడం జరిగింది. విచారణ జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క ఇద్దరు ప్రవాసులకు మేము బెయిల్ ఇయ్యమని చెప్పేసి కువైట్ కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. కువైట్ లో ఎవరైతే నకిలీ పౌరసత్వం పొందిన వారు ఉన్నారో కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి అటువంటి వారందరి పౌరసత్వాన్ని రద్దు చేసి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.